బార్లీ గింజలంటే ఈ తరం వారికి చాలామందికి తెలిసే అవకాశం లేదు. అందువల్ల వాటి ప్రయోజనాలు చాలామందికి తెలియదనే చెప్పుకోవాలి. బరువు తగ్గించడంలో, కొలెస్ట్రాల్ను అదుపు చేయడంలో బార్లీ గింజలు అద్భుతంగా తోడ్పడతాయి. బార్లీ గింజలు తేలికగా జీర్ణమై రక్తంలో కలిసిపోతాయి. నెమ్మదిగా జీర్ణమై రోజంతటికీ కావలసిన శక్తిని నెమ్మదిగా విడుదల చేస్తాయి. మధుమేహం ఉన్నవారికి బార్లీ గింజలు చాలా మేలు చేస్తాయి. ఉదయం అల్పాహారంతో కలిపి తీసుకుంటే ఇన్సులిన్లో హెచ్చుతగ్గులు రాకుండా ఉంటాయి. విడిగా తినడం కష్టం అనుకునేవారు గోధుమ పిండికి ఒక చెంచా బార్లీ గింజల పొడిని కొట్టి కలపాలి. బార్లీ పొడిలో ఉండే బీటా గ్లూకాన్ పీచు గోధుమ పిండిలో గ్లైసెమిక్ ఇండెక్స్ స్థాయిలను తగ్గిస్తుంది. అంటే రక్తంలో గ్లూకోజు స్థాయిలు త్వరగా పెరగకుండా చేస్తుంది. బరువు త్వరగా తగ్గాలి అనుకునేవారు సాధారణంగా ఓట్స్ తీసుకుంటారు. అయితే ఓట్స్ కన్నా బార్లీ వల్ల ఆరోగ్యవంతంగా వేగంగా బరువు తగ్గుతారని పరిశోధనలో తేలింది. వేసవిలో దాహార్తిని తీర్చుకోవడానికి శీతల పానీయాలకు బదులుగా మరిగించిన బార్లీ నీటిని తాగితే మంచి మేలు జరుగుతుంది. శరీరంలోని వ్యర్థాలు బయటకు పోతాయి. పిల్లలకు బార్లీ నీరు పట్టించడం వల్ల మూత్రం దుర్వాసన రాకుండా ఉంటుంది. మలబద్ధకం వంటి సమస్యలు ఉండవు. హార్మోన్లకు సంబంధించి చికిత్స తీసుకుంటున్న వారు బార్లీ నీళ్లు తాగితే ఉపశమనంగా ఉంటుంది. అజీర్తి, కడుపు మంట, తిన్న ఆహారం గొంతులోకి వచ్చినట్లుండే వారికి బార్లీ నీరు మంచి ఫలితాన్ని ఇస్తుంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.